పని ప్రారంభం కాక మునిపే హేళన. ఇది సైతాన్ యొక్క తంత్రం. అదే చెప్తున్నా, నువ్వేదైనా పనికి పూనుకున్నావంటే, ఏదైనా పని చేయాలి అని చెప్పి నువ్వు ప్రారంభించే ప్రయత్నం చేస్తే సిద్ధమైపోతారు. ఏంటి షాప్ పెడుతున్నాడంట, నిజమేనా? పెడుతున్నాడంట, ఇంకా నువ్వు పెట్టలా. పెట్టక మునిపే కనీసం ఒక నెలన్నా వీడు షాప్ని కంటిన్యూ చేస్తాడా? ఓ నెలను మూసేస్తాడా? హేళన. ఏ టీ స్టాల్ పెడుతున్నాడంట, ఈ టీ స్టాల్ కాస్త 5 స్టార్ అయిపోద్ది. హేళన. ఏంటంట, కూతుర్ని డాక్టర్ చదివిద్దాం అనుకుంటున్నాడా? హేళన. ఏంటంట, కొడుకును అమెరికా పంపిద్దాం అనుకుంటున్నాడా? హేళన. ఏంటంట, ఇంజనీర్ తీసుకొచ్చి పెళ్లి చేస్తాడంట కూతురికి. హేళన. ఏంటంట, పెద్ద లోపల లోపల లోపలికి పునాదులు తవ్వుతున్నాడు, 5 స్టోర్ బిల్డింగ్ కడతాడా? హేళన. ఇలా మీ జీవితంలో మీరు ఏదైనా పనిని పూనుకున్నప్పుడు ఆ పని ప్రారంభం కాక మునిపే మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళు ఉంటారో, హేళన చేసే వాళ్ళు ఉంటారో. ఆ హేళనకు ఏడ్చే వారి యొక్క మాటలకే మాత్రము మీరు తల ఒగ్గడానికి వీలేదు. మీరందరూ నేర్చుకోవాల్సిన, మనం అందరూ నేర్చుకోవాల్సిన ఒకే ఒక్క సూత్రం ఏమిటాయి అంటే, కుక్కలు మొరుగుతాయి, ఏనుగు నడుచుకుంటూనే వెళ్ళిపోతుంది, తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్కరూ జీవితంలో విజయం సాధించాలంటే మొరిగే వాళ్ళని మొరగనివ్వండి, ఏడ్చే వాళ్ళని ఏడనివ్వండి, హేళన చేసే వాళ్ళని హేళన చేయనివ్వండి, విమర్శించే వాళ్ళని విమర్శించనివ్వండి. మనం చేయాల్సింది ఒకటే, మనం ఏ పనిని పూనుకున్నామో, ఏమైతే చేయాలనుకుంటున్నామో దాన్ని ప్రారంభించాలి, కొనసాగించాలి, కడముట్టించాలి. మనం చేసిన పని, సాధించిన విజయమే మురిగే కుక్కల యొక్క నోరు మూస్తుంది. కాబట్టి నువ్వేం చేయాలి? వాళ్ళ మరుగుళ్ళు పట్టించుకోకుండా నువ్వు చేయాలనుకున్నది, సాధించాలనుకున్నది ఖచ్చితంగా చేసి తీరాలి, సాధించి తీరాలి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని లోకానికి తెలియాలి. అలా తెలియాలంటే నువ్వు ఆగిపోవడానికి వీల్లేదు.